N45 news channel నందు పనిచేయుటకు రిపోర్టర్స్ కావలను. మా phone number 9000005078. Welcome to N45 news. Bharat Jodo యాత్రలో పాల్గొన్న ప్రముఖ వైద్యులు డాక్టర్ శంకర్ నాయక్. భారత్ జోడో యాత్రను కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చేపట్టిన విషయం తెలిసిందే. ఈ యాత్రలో ప్రముఖ వైద్యులు డాక్టర్ శంకర్ నాయక్ పాల్గొని తనకు మహబూబాబాద్ ఎంపీ సీటు కేటాయించాలని అధిష్టానాన్ని కోరారు.
రాహుల్ గాంధీ కలవడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క రామ మందిర్ని రాజకీయంగా వాడుకుంటుంది. గిరిజనుల చరిత్ర తెలియని బీజేపీ ప్రభుత్వం ఒక గిరిజన మహిళ అయిన మా అమ్మ ద్రౌపది ముర్మే రాష్ట్రపతి గారిని వాళ్ళు ఇన్విటేషన్ ఇవ్వకపోవడం, రామ మందిర్ రావద్దని చెప్పడం శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా బీజేపీకి సూటి ప్రశ్న ఏంటంటే, మీరు ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారు, వారికి సతీమణి లేదు. వారు ఏ విధంగా ఈ రామ మందిర్ని ఓపెన్ చేస్తారు, ఏ విధంగా రామ మందిర్కి ఇనాగరేషన్ చేస్తారు అనేది హిందువుల తరపున, గిరిజనుల తరపున, భారతీయుల తరపున మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ ప్రశ్నకి జవాబు బీజేపీ దగ్గర ఉందా అనేది ప్రశ్నిస్తున్నాం. Thank you.